Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకైతే కనుక మూడు శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. మూడు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఇక అందులో భాగంగానే మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి అనమాట. సో రేషన్ పంపిణీలో మనకి జూలై నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ప్రతి నెల రేషన్ అనేది అయితే కనుక మనకు మొదటి వారంలో, అంటే ప్రతి నెల మొదటి వారంలో ఒకటో తేదీ నుంచి పదో తేదీ లోపు అయితే కనుక రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ జూలై నెలకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే వచ్చాయి. మొదటగా చూసుకుంటే గిరిజన ప్రాంతాల్లో మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్లయితే కనుక మంత్రి సంధ్యారాణి ప్రకటించడం జరిగింది. ఇకపై వాళ్ళు రేషన్ షాపుల ద్వారా మాత్రమే రేషన్ పంపిణీ చేస్తామని అయితే వెల్లడించారు. ఎవరికంటే గిరిజన ప్రాంతాల్లో మాత్రమే. మొత్తంగా గిరిజన ప్రాంతాల్లో తొమ్మిది వందల అరవై రేషన్ షాపులు పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇదొకటి. ఇక రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు ఈసారి రేషన్ పంపిణీలో వచ్చేసి మనకు బియ్యము, తర్వాత చక్కెర, కందిపప్పు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో కందిపప్పు చూసుకున్నట్లయితే కనుక గత కొద్ది రోజులుగా అయితే కనుక ఇవ్వట్లేదు అనమాట. సో ఈసారి రేషన్లో ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క రాగుల్ని కూడా పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో రాయలసీమ జిల్లాల్లోని ఎనిమిది జిల్లాల్లో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి రాగుల్ని కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో మూడు కేజీల బియ్యానికి బదులుగా రాగులు లేదా జొన్నలు పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క జొన్నలు అనేది కూడా శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు మనకు గోధుమ పిండి ఇస్తే కనుక కేజీ ఇరవై ఇరవై రూపాయల చొప్పున అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఈ జూలై నెలలో రేషన్ పంపిణీలో వచ్చే కొన్ని కొత్త రూల్స్ అన్నమాట. ఇక వీటితో పాటు మనకు పథకాల డబ్బుల్ని కూడా అయితే కనుక జమ అయితే చేయబోతోంది. ఏ ఏ పథకాలు జబ్బులు జబ్బులు జమ చేస్తున్నారు అనేది కూడా అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే అర్హులైనటువంటి రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క ఇరవై వేల రూపాయలను విడతల వారీగా అయితే జమ చేస్తారనమాట. సో మనకు కౌలు రైతులకు కూడా ఇరవై వేలు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో త్వరలోనే మనకు ఈ యొక్క మొదటి విడత కింద అయితే కనుక డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఈ జూలై నెలలో అయితే కనుక మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అనమాట. సో ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక యొక్క డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక జమ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు సంబంధించి ఓసీ వర్గానికి సంబంధించిన వాళ్ళకు కూడా అయితే కనుక ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకైతే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇది రెండో పథకము. ఇక మూడో చూసుకున్నట్లయితే కనుక మనకు నిరుద్యోగులకు సంబంధించి ఏపీలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాలోకి జమ అయితే చేయనున్నారు. సో మనకు యువగళం పేరుతో అయితే కనుక ఈ నిరుద్యోగ భృతి అయితే కనుక ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే నిరుద్యోగులకు అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక చివరిగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు పెన్షనర్స్కి సంబంధించి అనమాట. ఏపీలో మనకు పెన్షన్స్ పెంపు అయితే చేయడం జరిగింది. జూలై నెల నుంచి అయితే కనుక పెంచిన పెన్షన్ మొత్తంగా ఏడు వేల రూపాయలు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితే కనుక ఏడు వేల రూపాయలు, వికలాంగ పెన్షన్లు అయితే కనుక ఆరు వేల రూపాయలకి అయితే కనుక పెంపు అయితే చేయడం జరిగిందనమాట. సో మనకు యథావిధిగా ఏంటంటే కనుక ఈ పెన్షన్ల పెంపు అనేది అయితే కనుక జూలై నుంచి అయితే చేస్తారు. సో మొత్తంగా ఈ జూలై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలనే మనకు ఈ యొక్క సచివాలయం సిబ్బంది ద్వారా, అంటే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది సెక్రటరీలు ఉన్నారు కదా, సో వాళ్ళ ద్వారా అయితే కనుక ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. వాలంటీర్లు అనేది ఈసారి రారనమాట. సో సాయంత్రం ఆరు గంటల లోపు అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించిందనమాట. అందులో భాగంగానే మనకు ఈ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అయితే కనుక వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో అయితే కనుక పింఛన్ల పంపిణీ ప్రా కార్యక్రమాన్ని అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి గొల్లప్రోల్లో అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు ఈ యొక్క మంగళగిరికి సంబంధించి పెనమాకలు అయితే కనుక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. సో రేపు రోజున అయితే కనుక అందరికీ పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకు పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో ఎవరెవరికి ఎంత ఎంత డబ్బులు వస్తాయనేది కూడా ఇదివరకు వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో అవన్నీ ఒకసారి అయితే కనుక చూడండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.